హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh views. ఈరోజు మన వీడియోలో సంక్రాంతికి అమ్మాయిలంతా పెట్టుకునే గొబ్బిళ్ళు, దాంతోపాటు గొబ్బిళ్ళ పాటను కూడా చూసేద్దాము. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడిగెదుమా, వటవాసంబులు కోయెదుమా, గాజులు గుచ్చుదుమా, స్వామి మెడలో వేయుదుమా, సన్నాజాజులు గుచ్చెదుమా, స్వామి మెడలో వేయుదుమా, అడవి స్థలములు కడిగెదుమా, వటవాసంబులు కోయుదుమా, చింత గింజలు ఆడుదుమా, చింత గింజలు ఆడుదుమా, చిరు చిరు నవ్వులు నవ్వుదుమా, చింత గింజలు ఆడుదుమా, చిరి చిరి నవ్వులు నవ్వుదమా,
అటవీ స్థలములు కడుగుదమా, వటవాసంబులు కోయుదమా,
స్థలములు కడిగెదమా, వటవాసంబులు కోయుదుమా, చల్లని గంధము తీయుదుమా, చల్లని గంధము తీయుదుమా, స్వామి మెడలో వేయుదుమా, చల్లని గంధము తీయుదుమా, స్వామి మెడలో వేయుదుమా, గోరి స్థలములు కడిగెదమా, వటవాసంబులు కోయుదుమా, అటవీ స్థలములు కడిగెదమా.
ఇదండి ఈరోజు మన వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.